నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రథసప్తమి రోజున మనం చేసుకునే పూజా విధానం, అలానే ఆ రోజున మనం పాటించవలసిన నియమాలేంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. అసలు రథసప్తమి అనే మాట ఎందుకంటారంటే, మాఘశుద్ధ పంచమి సప్తమి రోజున సూర్యుడి రథం ఉత్తరం దిక్కువైపు తిరుగుతుంది. అందుకే మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి అనే పేరు వచ్చింది. మరి అలాంటి రథసప్తమి రోజున ఆ సూర్య భగవానుడికి పూజను మనం ఏ రకంగా జరుపుకోవాలి, నియమాలేంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు సంబంధించిన ఒక మంచి పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడో ఒక పాయింట్ మీరు మిస్ చేసుకోగలుగుతారు. ఎండింగ్ వరకు చూడండి. సరేనండి, ఇక మనం పూజా విధానంలోకి వెళ్ళిపోదాం. ఈ పూజ చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఏదైతే అంటే ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఐశ్వర్యంలో అభివృద్ధి రావాలన్నా, విద్యాభివృద్ధి ఏదైనా సరే, ఆటంకంతో ఉన్న ఏ పనులైనా సరే సూర్యారాధన వల్ల చక్కగా అన్నీ కుదురుతాయి. ఏదైతే ఆరోగ్యం బాగుండక ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోవాల్సిన పూజా విధానం. చాలా విశేషమైన మాసం అండి ఈ మాఘమాసం. అలాంటి రోజున ఈ రథసప్తమి రోజున మీరు చక్కగా వేకువజామునే అంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి తలారా స్నానం చేసుకోవాలి. అందులో భాగంగా జిల్లేడు ఆకులు ఉంటే కనుక తీసుకోండి. ఒకవేళ మీకు జిల్లేడు ఆకులు దొరకలేదంటే రేగాకులు కానీ లేదంటే రేగు పండ్లను కానీ తలపైన అలానే భుజాలపైన చేతులపైన పెట్టుకొని స్నానం చేయాలని మన పెద్దలు అంటారు. జిల్లేడాకులు కానీ లేదంటే ఏవైతే మీ దగ్గర ఉన్నాయో ఆ ఆకు మీద రేగు పండ్లను ఉంచుకుని ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అని అనుకుంటూ స్నానం చేస్తే ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రం చెప్తుంది. ఈ రథసప్తమి రోజున ఈ విధంగా తలారా స్నానం చేసుకోవాలని చెప్తారు. కుదిరితే కనుక ఖచ్చితంగా చేసుకోండి. అదంతా మాకు వీలు కాని పరిస్థితి అండి అంటారా? అంటే సిటీలో ఉండే వాళ్ళకి కొంతమందికి వీలు కాకపోవచ్చు కదా, అందుకే చెప్తున్నాను. కుదిరితే కనుక తప్పకుండా చేసుకోండి. ఇక కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే మామూలుగా తలారా స్నానం చేసుకోండి. అలానే సూర్య భగవానుడికి అర్ఘ్యం గురించి కూడా ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజున ఆయనకి ఇవ్వడానికి చూడండి.
ఇక ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి అర్ఘ్యం కోసం ఇవన్నీ కూడా నేను క్లియర్గా కూడా చెప్పానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. ఇక తర్వాత ఇల్లంతా శుభ్రపరచుకొని పూజ గదిలో దీపారాధన చేసుకోండి. ఈ పూజని సూర్యకిరణాలు పడే ప్రదేశంలో చేసుకోవాలి. లేదంటే ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర మనం చక్కగా చేసుకోవచ్చు. కొంతమంది టెర్రస్ మీద కూడా సూర్యకిరణాలు పడతాయని చేసుకునే వారు ఉంటారు. ఎలా అయినా సరే చేసుకోవచ్చు. ముందుగా పూజ చేసే చోట పసుపుతో చక్కగా నీటితో అలికి అష్టదళ పద్మం వేసుకోవాలి. ఆ అష్టదళ పద్మం పైన ఒక పీట ఏర్పరిచి ఆ పీటకు చక్కగా పసుపు కుంకాలు పెట్టుకుని, అంటే తూర్పు వైపు ఆసనం వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఆ ఆసనం మీద సూర్యుడు ప్రతిబింబం కానీ లేదంటే సూర్యుడు ఫోటో కానీ పెట్టుకోవాలి. చక్కగా ఫోటోకి గంధం కుంకుమ పెట్టుకొని మనకి సూర్యుడు కనిపించేటట్టుగా ఆసనం వేసుకొని చేసుకోవాలి. ఇక మీ దగ్గర రాగి కాయిన్ ఉంటే కనుక తీసుకోండి. దానికి చక్కగా పసుపు కుంకాలు పెట్టి ఫోటో ముందు పెట్టండి. అంటే అది ఎలా అంటే ఒక చిక్కుడు ఆకు పెట్టి ఆ చిక్కుడు ఆకు మీద రాగి కాయిన్ పెట్టాలి. ఒకవేళ మీకు చిక్కుడు ఆకు లేకపోతే తమలపాకు తీసుకొని తమలపాకు మీద పెట్టండి. ఇక అక్కడే తయారు చేసుకున్న చిక్కుడు రథాన్ని కూడా మీరు పెట్టుకోవాలి. 7 అశ్వాలకు 7 కిరణాలకు ప్రతీకని చెప్తారు ఈ చిక్కుడు రథాన్ని. అలానే ఫోటో ఎదురుగా ఏకచక్ర రథం ముగ్గు కూడా వేసుకోవాలి. ఈ చక్రము సంవత్సరానికి ప్రతీక అని చెప్తారు. అందుకని మనం చక్రం వేసుకోవాలి. ఇక సూర్యభగవానుడు ఏకచక్ర రథారూఢం అని కూడా అంటారు కదండి. అలా మీరు ఏకచక్ర రథం వేసుకుని పైన పసుపు కుంకాలు పెట్టుకుని అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఆ పక్కనే ఒక తమలపాకులో పసుపుతో గణపతిని పెట్టుకోవాలి. అంటే పసుపుతో చేసిన గణపతిని పెట్టుకోవాలి. ముందుగా మనం ఎరుపు ఒత్తులను వేసుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి ఆయనకి. తర్వాత వినాయకుడికి పాద్యం అర్ఘ్యం ఇచ్చి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆయనకి సంబంధించిన నామాలు చదువుకుని మనం పూజ చేసుకోవాలి ఆయనకి. ఆ తర్వాత సూర్యభగవానుణ్ణి అక్షింతలతో ఆవాహన చేసుకోవాలి. ఆ తర్వాత ఆయనకి చేయవలసిన ఉపచారాలు అంటే అర్ఘ్యము, పాద్యము, యజ్ఞోపవీతం, గంధం ఇలాంటివన్నీ కూడా సమర్పించి మీకు కుదిరితే కనుక చిక్కుడు పూలతో కూడా పూజ చేసుకోవచ్చు ఇక్కడ. అలానే ఈ రోజున సూర్యభగవానుడికి ఇష్టమైన జిల్లేడు పూలను కూడా సమర్పించుకుంటే ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం చాలా బాగుంటుందని అంటారు. ఇవన్నీ కుదిరిన వాళ్ళు ఎరుపు పూలతో పూజించుకోవచ్చు. ఖచ్చితంగా అక్కడ పెట్టుకున్న రథాన్ని కూడా పూజ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత సూర్యుడికి సంబంధించిన అష్టోత్తరం చదువుకోవాలి. చక్కగా కొద్దిగా పసుపు, కుంకుమ, పూలు, గంధం చేతిలోకి తీసుకుని ఆ సూర్యభగవానుడికి పూజ చేసుకుంటూ అక్కడ ఉన్న అశ్వాలకు కూడా పూజ చేసుకోవాలి. అంటే అక్కడ ఉన్నాయి అశ్వాలు అని చెప్పి మన మనసులో అనుకుని పూజ చేసుకోవాలి. కాకపోతే అక్కడ అశ్వాలు ఉండవు, కాకపోతే ఉన్నాయని చెప్పి మనం అనుకుంటాం. అందుకని అక్కడ చిక్కుడుకాయ రథం పెడతాం. అలానే ఏకచక్ర రథం కూడా వేస్తాం కాబట్టి అక్కడే అశ్వాలు ఉన్నాయని మన మనసులో ఒక భావం చేసుకుని పూజ చేసుకోవాలి. ఇక నోములను పట్టి కథం చదువుకునే వాళ్ళు ఉంటే కనుక మీరు ఎలా ఆచరిస్తారు అలానే చేసుకోండి. అలానే సూర్యుడు ఎదురుకుండా కుంపటి పెట్టుకుని ఆవు పిడకలు పెట్టి పాలు పొంగించుకోవాలి. పాలు పొంగించుకునేటప్పుడు చెరకగడతో తిప్పుతూ చేయాలి. పరమాన్నంలో గరిటె పెట్టకుండా చెరకగడతోనే చేయాలి.
పాలు ఒక 3 సార్లు పొంగిన తర్వాత బియ్యాన్ని 3 గుప్పెళ్ళలో తీసుకుని అందులో వేసి సూర్యదేవుని తలుచుకొని నమస్కరించుకొని పాల పొంగలు మనం తయారు చేసుకోవాలి. ఒకవేళ ఆవు పిడకలను పెట్టి సిద్ధం చేసుకోవాలని పరిస్థితి ఉంటే మీకు కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుని స్టవ్ పెట్టుకొని ఆ స్టవ్కి పసుపు కుంకాలు పెట్టుకున్న తర్వాత ఆ పాలు పొంగించి ఆ పాత్రకు కూడా చక్కగా పసుపు కుంకాలు పెట్టి పాల పొంగను మనం తయారు చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర ఫోటో లేకపోయినా పర్వాలేదు, సూర్యుడికి సంబంధించిన సూర్యుని ప్రతిబింబం వచ్చేలా బియ్య పిండితో ముగ్గు వేసుకుని రాగి కాయిన్ పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చు. రథసప్తమి రోజున ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఒకవేళ మీరు రథసప్తమి రోజున సూర్యభగవానుడికి పూజ చేసుకోవాలనే పరిస్థితి ఎవరికైనా వస్తే, ఆటంకాలు అలాంటివి వస్తే కనుక మీరేం చేస్తారంటే ఈ మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం రోజైనా సరే మీరు చేసుకోవచ్చు ఈ పూజని, తప్పేమీ లేదండి. సూర్యభగవానుడికి చక్కగా చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే నైవేద్యం సమర్పించాలి ఆయనకి. అంటే ఒక రాగి పళ్ళెం కానీ లేదంటే ఒక ఇతర పళ్ళెం కానీ తీసుకోండి. రాగి పళ్ళెం ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. దాంట్లో మీరు ఒక 3 చిక్కుడు ఆకులు పెట్టండి. చిక్కుడు ఆకులు దొరకవు అనేవాళ్ళు మీరేం చేస్తారంటే 3 తమలపాకులు పెట్టండి. ఎందుకంటే చిక్కుడు ఆకులు అన్ని చోట్ల దొరకవచ్చు, దొరకపోవచ్చు కాబట్టి తమలపాకులు తీసుకోండి, పెట్టండి ఒక 3. ఆ ఆకుల మీద మనం చేసిన నైవేద్యం కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. నైవేద్యంతో పాటే 2 రేగిపళ్ళు ఒక్కొక్క ఆకుల్లో పెట్టుకోవాలి. ఈ 3 ఆకుల్లో పెట్టిన నైవేద్యం సూర్యభగవానుడికి వెళ్తుంది. ఇక నీటిని చిలకరించి దాని మీద స్వామివారికి నైవేద్యం చూపించాలి. తర్వాత మళ్ళీ మీరు ఒక 3 చిక్కుడు ఆకులు తీసుకోండి. దాంట్లో నైవేద్యం పెట్టి ఆ 3 ఆకుల్లో పెట్టిన ఆ నైవేద్యం రథ అశ్వాలకు వెళుతుంది. నీటిని చిలకరించి అశ్వాలకు చూపించండి. మళ్ళీ ఒక 3 చిక్కుడు ఆకులు తీసుకోండి. వాటిల్లో కూడా మళ్ళీ కాస్త కాస్త నైవేద్యం పెట్టండి. ఈ 3 ఆకుల్ని మీరు అగ్నిహోత్రానికి అంటే పిడకలు పెట్టి తయారు చేసిన పొంగలు ఉంది కదండి, అక్కడ అగ్ని ఉంటుంది కదా, ఆ అగ్నిహోత్రానికి నైవేద్యంగా అగ్నిలో వేసి సమర్పించాలి. అగ్నికి సమర్పించే నైవేద్యాన్ని మనం అయితే ప్రసాదంగా తీసుకోకూడదు. పూజంతా అయిన తర్వాత చివరిన ఆకుల్లో పెట్టిన ఆ నైవేద్యంతో సహా మీరు తీసుకువెళ్ళి ఆ 3 ఆకుల్ని ఆ పిడకల మీద పెట్టేయాలి. ఒకవేళ మీరు స్టవ్ మీద చేసినట్లయితే మీరేం చేస్తారంటే ఒక వెడల్పాటి మట్టి పాత్ర తీసుకోండి. ఇంట్లో ఉంటే కనుక తీసుకోండి, లేని వాళ్ళు కాస్త వెడల్పాటి మట్టి పాత్రను రథసప్తమి రాకముందే తెచ్చుకోండి. దాంట్లో కొద్దిగా కొబ్బరి చిప్ప పెంకులు వేసి కాస్తంత మంట రాజేసి ఆ కొబ్బరి పెంకులు బొగ్గులుగా తయారైన తర్వాత ఆ బొగ్గుల మీద మీరు నైవేద్యాలను సమర్పించండి. అలా అయినా సరే కనీసం అగ్నిహోత్రుడికి నైవేద్యం సమర్పించినట్టు లెక్కకొస్తుంది. ఈ 3 ఆకుల్లో పెట్టిన ఆ నైవేద్యాన్ని అగ్నిహోత్రుడికి సమర్పించాలి. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు తులసి చెట్టు దగ్గర పూజ చేశారనుకోండి, ఈ పూజ అంతా మళ్ళీ ఒక 3 ఆకులు పెట్టి నైవేద్యం పెట్టి తులసమ్మకు నైవేద్యం సమర్పించాలి. ఆ లెక్కను మీరు ఎన్ని ఆకుల్లో నైవేద్యం సమర్పించాలనేది ఒక లెక్కగా తీసుకుని అన్ని ఆకులు తెచ్చిపెట్టుకోండి. సూర్యభగవానుడికి 3 ఆకుల్లో నైవేద్యం పెట్టాలి, అశ్వాలకు ఒక 3 ఆకుల్లో నైవేద్యం పెట్టాలి, అగ్నిహోత్రుడికి ఒక 3 ఆకుల్లో పెట్టుకోవాలి. అలానే మీరు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నట్లయితే ఇంకొక 3 ఆకుల్లో నైవేద్యం పెట్టాలి. ఇలా మనం నైవేద్యం సమర్పించుకోవాలి.
అలాగే అరటి పండ్లను నైవేద్యంగా కూడా పెట్టాలి. ఇంకా కొబ్బరికాయ కూడా అక్కడే కొట్టుకోవాలి మనం. ఇదంతా అయిన తర్వాత చివరగా కర్పూర హారతి ఇచ్చి తాంబూలం సమర్పించండి. ఇక ఈరోజు ఉపవాసం ఉండాలని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నాన్ వెజ్ లాంటివి మాత్రం తీసుకోకండి. వీలైతే ఈ రోజున ఒక 5గురికి పసుపు కుంకాలు ఇస్తే చాలా మంచిదండి. పిలిచి చక్కగా ఇవ్వండి. ఒకవేళ ఈ రథసప్తమి రోజున మీకు చేయలేని పరిస్థితి ఉంటే కనుక ఈ మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం రోజైనా సరే చక్కగా ఈ విధంగా పూజ చేసుకోవచ్చండి. ఆ సూర్య భగవానుడికి పూజ అర్ఘ్యం అన్నీ కూడా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఎలాంటి పరిస్థితులు ఉన్నా కానీ కనీసం రథసప్తమి రోజున పూజను మాత్రం ఆపడం మాత్రం చేయకండి. సో ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.